శ్రీ గణేశాయనమా శ్రీ సరస్వత్యాయనమా శ్రీ గురుభ్యో బ్యోన్నమ యాభై ఒకటవ అధ్యాయం ప్రారంభం నామధారకుడు స్వామి శ్రీగురుడు వైడూరి నగరం నుండి బయలుదేరి వెళ్ళి గౌతమి పుష్కరయాత్ర పూర్తి చేసుకొని తిరిగి గంధర్వపురం చేరాక ఏమి చేశారో సెలవియండి అన్నాడు సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీగురుడు కొంతకాలం నగరంలోనే ఉన్నారు అది ఈశ్వరనామ సంవత్సరం అప్పుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నాడు ఒకనాడు ఆయన భక్తులందరితో తాము శ్రీశైల యాత్రకు బయలుదేరుతున్నామని చెప్పారు అది తెలిసిన గ్రామస్తులందరూ కూడా మఠం వద్దకు చేరుకున్నారు వాళ్ళందరూ కన్నీరు కారుస్తూ శ్రీగురునితో ఇలా అన్నారు స్వామి మీరిప్పుడు శ్రీశైల యాత్రకు వెళ్ళవలసిన అవసరం ఏమిటి తాము తమ అవతార కార్యం పరిసమాప్తి చేయదలసినట్లు మాకు తోస్తున్నది ఇంతకాలం మీ అనుగ్రహంతో మా కష్టాలు అభిష్టాలు తీర్చుకుంటున్నాము మీరు ఈ గ్రామంలో విజయం చేయడం వలన ఈ గంధర్వపురం భూలోక వైకుంఠమనదగిన మహా మహాపుణ్యక్షేత్రంగా రూపొందింది నిజానికి మీరు మా అందరికీ కులదేవతగా నిలిచారు మేము అగ్నులము దీనులము మీ మాకు మీరు తప్ప వేరు దిక్కు లేదు మమ్మల్ని విడిచిపెట్టిపోవడం మీకు న్యాయమైన ఏ తల్లి అయినా తన బిడ్డలను ఇలా విడిచి వెళ్ళిపోతుందా ఎప్పుడు వారి చెంతనే ఉండి వాళ్ళను సాకడం ఆమె ధర్మం కాదా అన్నారు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వాళ్ళ భక్తికి కరిగిపోయి చిరునవ్వుతో ప్రేమగా ఇలా అనునయించారు బిడ్డలారా మాపై ఇంత భక్తితో మెలిగే మిమ్మల్ని విడిచి మేము మాత్రం పోగలమా నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధర్వపురంలోనే ఉంటాము నిత్యము ఈ సంగమంలో స్నానము నిత్య తీర్చుకొని మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలు అందుకుంటూ గుప్తంగా ఉంటాము కేవలం లౌకికుల స్థూల దృష్టికి మాత్రమే మేము శ్రీశైలం వెళ్ళినట్లు ఇక్కడ లేనట్లు కనిపిస్తాము కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠిస్తున్న మా పాదుకల రూపంలో ఇక్కడే ఉంటాము ఇది ముమ్మాటికి నిజము ఎట్టి సందేహమో లేదు మా భక్తులకు మేము ప్రత్యక్షం కానిది ఎప్పుడు ఈ గంధర్వపురంలో భక్తుల యోగక్షేమ క్షేమాలు కనిపెట్టి ఉండే మమ్మల్ని సేవించేవాడు కోరినది ఏది లభించదు మీరందరూ నిత్యము ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైన ఈ అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేసి అనర్ధాలన్నింటినీ తొలగించగల ఇచ్చటి పాదుకలను అర్చిస్తుంటే సర్వభ్రమలో తొలగి సాక్షాత్తు ఆనందమే సిద్ధిస్తుంది ఎలాంటి చింతలు గలవారికైనా ఇచ్చటి చింతామణి అనబడు విఘ్నేశ్వరుని ఆరాధించడం వలన సర్వ విఘ్నాలు నశిస్తాయి భక్తి శ్రద్ధలతో ఈ అష్టతీర్థాల్లో స్నానం చేసే వారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది మూడు కాలాలలోనూ ఈ మఠంలో మా పాదుకలను పూజించి నీరాజనమిచ్చి నిర్మలమైన మనస్సుతో మమ్మల్ని స్మరిస్తే కోరినది తప్పక నెరవేరుతుంది ఇక ముందు పవిత్రమైన ఈ దేశం లేచులైన యవనులకు ఆధీనం అవుతుంది వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు వారు వస్తే ఇక్కడ భక్తులకు కష్టం కలుగుతుంది మేము ఇక్కడ లేమని వాళ్ళు అనుకోగలందుకు స్థూల దృష్టికి శ్రీశైలం వెళ్ళిపోయినట్లు కనిపిస్తాము కానీ అదృశ్యంగా ఇక్కడే భక్తులకు నిత్య ప్రసన్నలమై శాశ్వతంగా ఉంటాము అని చెప్పి ఆయన తమ పాదుకలు మఠంలో విడిచిపెట్టారు వెంటనే ఆయన మఠం నుండి బయటకు వచ్చి సాయం దేవుణ్ణి నందిశర్మను నరహరి కవిని నన్ను కూడా తీసుకొని శ్రీశైలానికి బయలుదేరారు కొందరు శిష్యులు గంధర్వపురంలో ఉండిపోయారు గురుని వద్ద సన్యాస దీక్ష తీసుకున్న కృష్ణ సరస్వతి బాల సరస్వతి ఉపేంద్ర సరస్వతి మాధవ సరస్వతి మొదలగున వారు అంతకుముందే శ్రీగురుని ఆజ్ఞ మేరకు తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు స్థానిక భక్తులు మా ఐదుగురిని ఊరి ఊరి పొలిమేర వద్దకు వచ్చి సాగనంపి చేతులు జోడించి శ్రీవారి దివ్య రూపం కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడి అటు తర్వాత వారి పాదాలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారు అటు తర్వాత జరిగినది చెబుతాను విను వెనుక శ్రీగురుడు వైద్యనాథ క్షేత్రం నుండి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకొని తీర్థయాత్రలకు బయలుదేరిన శిష్యులు వైడూరి నగరాన్ని పరిపాలించిన యవనరాజు శ్రీగురుని ఆజ్ఞానుసారం కొంతకాలానికి ముందే శ్రీశైలం చేరి అక్కడ వారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు బహుధాన్య నామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది కుంభరాశిలోకి సూర్యుడు కన్యా రాశిలోకి బృహస్పతి ప్రవేశించారు అది శిశిర ఋతువు మాఘమాసం కృష్ణపక్షం ప్రతిపద శుక్రవారం నాడు శ్రీగురుడు శిష్యులమైన మా నలుగురితో కలిసి శ్రీశైలం వద్దనున్న పాతాల గంగకు చేరారు అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పాసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు మేమంతా త్వర త్వరగా పూలు సమృద్ధిగా సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూలను అవసిద్ధం చేశాము అప్పుడు శ్రీగురుడు దాని నది నీటిపై ఉంచమని ఆదేశిస్తే మేము అలానే చేశాము అప్పుడు ఆయన మేము ఈ పూల నావలో ఈ పాతాల గంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జునలో ఐక్యం చెందుతాము మీరందరూ వెనక్కి తిగి గంధరవరం వెళ్ళిపోండి అని చెప్పారు కానీ మేము నివ్వరపోయాము ఆకస్మికమైన వారి ఆజ్ఞకి గుంగిపోయి కన్నీరు కారుస్తూ అలానే ఉండిపోయాం ఆయన మమ్మల్ని ఓదారిస్తూ ఇలా అన్నారు ప్రియ శిష్యులారా మీరు ఇలా దిగులు పడకూడదు మీరు గంధర్వపురం వెళ్ళండి మీకు ఎల్లప్పుడూ మా దర్శనం లభిస్తుంది భక్తి లేని వారికి కనిపించక భక్తులకు మాత్రమే దర్శనం దర్శనమివ్వదలిచి మేము అక్కడే రూపంలో ఉంటాము మమ్మల్ని నమ్ముకొని కొలిచే భక్తుల ఇళ్లలో మేము ప్రత్యక్షంగా ఉంటాము పుష్యమి నక్షత్రంతో కూడిన ఆ శుక్రవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగురుడు ఆ పూలనామ మీద కూర్చొని నది మధ్యకు సాగిపోతూ ఒడ్డున నిలిచిన మా అందరితో చివరి మాటగా ఇలా చెప్పారు నాయనలారా మీరు సర్వశుభాలుగా ప్రాప్తించుగా మీకు సర్వశుభాలు ప్రాప్తించుగాక నలుగురు ఒక్కచోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు అందులోని స్తోత్రాలు పఠించేవారు నామ సంకీర్తన చేసేవారు మా ప్రీతికి అవుతారు మా కథామృత గానం చేసేవారింట్లో నాలుగు పురుషార్థాలు సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి జీవితాంతము అష్టైశ్వర్యాలు అటు తరువాత ముక్తి సిద్ధిస్తాయి మేము ఆనంద నిలయానికి వెళ్తున్నాము మేము అతడికి చేరగానే అందుకు గుర్తుగా మీ వద్దకు నాలుగు తామర పువ్వులు ఈ నదిలో కొట్టుకొని వస్తాయి మీరు నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువ విలువైనవిగా భావించి భద్రపరచుకొని పూజించుకోవాలి ఇది మా ప్రమాణం దీనిని సంశయించరాదు అన్నారు ఆ నావ ముందుకు సాగి కొద్దిసేపట్లో కనుచూపు మేర దాటిపోయింది అయినా తాము ధరించిన కాషాయ వస్త్రంతో తమ తలను కూడా కప్పుకున్న వారి రూపం దివ్య తేజస్సులతో మా హృదయాల్లో అలా నిలిచిపోయింది ఇలా శ్రీగురుడు తమ అంతిమ సందేశం ఇచ్చి ఆ పుష్పనావలో కొంత దూరం వెళ్ళి అకస్మాత్తుగా అంతర్హితులయ్యారు అంతలోనే ఆ పుష్పాశనం కానీ కానీ కనిపించకపోయేసరికి మేమందరం కన్నీరు కారుస్తూ ఆ శూన్య ప్రదేశం కేసి చూస్తూ ఉండిపోయాము కొద్దిసేపటికి నదికి అవతల ఒడ్డు నుంచి ఒక పొడవలో వచ్చిన కొందరు బెస్తవాళ్ళు మా వద్దకు వచ్చి అయ్యా ఒక స్వామి తూర్పు ఒడ్డుకు వెళుతుంటే మేము చూచాము వారి కాళ్ళకి బంగారు పాదుకలు ఉన్నాయి వారు కాషాయ వస్త్రము చేతిలో దండము ధరించి ఉన్నారు ఆయన మాతో మీరు వెళ్ళి మా శిష్యులతో మేము మీకు ఎదురైనట్లు చెప్పండి నాలుగు పువ్వులు నదీ జలాలపై కొట్టుకొని వారి వద్దకు వస్తాయి అవి తీసి వారికి ఇవ్వండి మా పేరు నరసింహ సరస్వతి మేము స్థూల రూపంతో కదలీవనం వెళుతున్నాము కానీ గుప్త రూపంలో ఎప్పటికీ గాన్గాపురంలోనే ఉంటాం అక్కడే ఎల్లప్పుడూ మా సేవలో నిమగ్నమై ఉండమని చెప్పండి అని చెప్పారట వాళ్ళు ఆ విషయం మాతో చెబుతుండగానే నాలుగు తామర పువ్వులు నదిలో కొట్టుకు వస్తున్నాయి శ్రీ శ్రీగురుని ఆదేశం ప్రకారం బెస్తవారు వాటిని చూడగానే నదిలోకి దూకి ఈదుకుంటూ పోయి ఆ నాలుగు పువ్వులను తెచ్చి ఇచ్చారు వారి నుండి ఆ పువ్వులను అందుకొని సాయం దేవుడు మా అందరికీ తలా ఒకటి ఇచ్చారు అవి తీసుకొని మేము శ్రీగురుని స్మరించుకుంటూ గంధర్వ నగరంలోని మఠం చేరుకున్నాం శ్రీగురుడు అక్కడి నుండి బయలుదేరి వెళ్ళినప్పుడు మమ్మల్ని సాగనంపిన గ్రామస్తులందరూ దిగులుగా ఆయన కరుమయ్య కనుమరుగయ్యే వరకు చూచి శ్రీగురుని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకుని అక్కడ కూర్చున్నారు ఇంతలో అకస్మాత్తుగా శ్రీ నరసింహ సరస్వతి స్వామి యథాపూర్వం తమ స్థానంలో కూర్చొని కనిపించారు ఆయనను చూచి అందరూ ఆశ్చర్యచకుతులై నమస్కరించి లేచేసరికి వారి రూపం అదృశ్యమైంది అంతటితో గ్రామస్తుల సంశయాలన్నీ మటుమాయమై ఆ అవతారమూర్తి సామాన్య మానవులు తలచడం ఎంతటి అపచారమో వారికి అర్థమైంది అందరూ ఆ సర్వగతునికి సాస్తాంగ నమస్కారం చేసుకొని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు అప్పుడు నామధారకుడు స్వామి ఆ పువ్వులు ప్రసాదంగా పొందిన మహాత్ములు ఎవరు అని అడిగాడు సిద్ధయోగి స్వామికి శిష్యులందరూ ఉండేవారు వారిలో బాల సరస్వతి కృష్ణ సరస్వతి మాధవ సరస్వతి ఉపేంద్ర సరసరస్వతి ముఖ్యమైనవారు వియగాక శ్రీశైల యాత్ర సమయంలో సాయం దేవుడు నందిశర్మ నరహరి నేను మాత్రమే స్వామిని అనుసరించాను ఆ పువ్వులు ప్రవా ప్రసాదంగా లభించినవి మాకే నాకు దొరికిన ప్రసాదం ఇదిగో చూడు దీనిని భద్రంగా ఉంచుకొని మనస్సును నిశ్చలంగా గురుపాదాలపై నిలుపుకున్నాను అందుకు సాధనంగా ఈ గురు చరిత్ర కూర్చాను అంతేకాని గురుమహిమను పూర్తిగా వివరించడము మహిమ మహామహితాత్ములకు మాత్రమే సాధ్యమవుతుంది ఇది ఇహంలో పురుషార్థాలను వాటి తర్వాత పరమార్థాన్ని ప్రసాదిస్తుంది దీని పారాయణ వలన సుఖము పవిత్రత శాంతి కలుగుతాయి పాపాలు రోగాలు నశిస్తాయి శ్రీ దత్తాయ గురవైన శ్రీ శ్రీపాద శ్రీవల్లభయ నమ శ్రీ నృసింహ సరస్వతీయ నమ యాభై ఒకటవ అధ్యాయం సంపూర్ణం